మనుబోలులో జాతీయ రహదారి సమీపంలో పీడూరు రోడ్డు వద్ద శ్రేయా డెవలపర్స్ సాయినగర్ లేఅవుట్ను తెలుగు, కన్నడ సినీ నటి లాంచింగ్ చేసి బ్రోచర్ను ఘనంగా విడుదల చేశారు. ఈ సందర్భంగా శ్రేయా డెవలపర్స్ సిఎండి కుంపటి బాబు అగస్టస్ మాట్లాడుతూ, భారతదేశంలో ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండాలనే కల ఉంటుందని, అలాంటిది తమ కంపెనీలో ఫ్లాట్ తీసుకుంటే తల్లిదండ్రులతో సమానంగా భరోసా ఉంటుందన్నారు. సినీ నటి ప్రియా హెగ్డే మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో తాను పాలు పంచుకోవడం అదృష్టంగా భావిస్తున్నారు. 2024లో ఎన్నో విజయాలను సాధించానని తెలిపారు. అదేవిధంగా 2025లో కూడా విజయ దుందుభి మోగించాలని, గూగుల్లో సెర్చ్ చేస్తే శ్రేయా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ముందంజలో ఉండే విధంగా చూసుకువెళ్లాలన్నారు. ఇక తాను ఎన్నో షూటింగ్స్లో ఉన్న శ్రేయా కోసం పనిచేయడంలో సంతృప్తికరంగా ఉన్నా అన్నారు. ఈ కార్యక్రమంలో మన్నెమాల సాయి మోహన్ రెడ్డి, మన్నెమాల శ్రీనివాసులు రెడ్డి, మన్నెమాల నిరంజన్ రెడ్డి, తిక్కవరపు వెంకురెడ్డి, కుంపటి జోనా, గురునాథం వెంకటేశ్వర్లు, వెంకయ్య, శ్రీనివాసులు, కాజా, పర్వీన్ తదితర కంపెనీ ప్రతినిధులు పాల్గొన్నారు.
The very best and
మనుబోలు హైవేకి దగ్గరలో ఉన్నటువంటి శ్రేయస్ సాయి నగర్ అనే ఒక అద్భుతమైనటువంటి డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్ ప్రారంభించడం జరిగింది. ఇది గేటెడ్ కమ్యూనిటీ. దీని లోపల అన్ని BT roads, drainage, electricity, compound wall, park development, plantation అన్ని ఇస్తున్నాము. అది ఇమీడియట్గా ఇల్లు కట్టుకోవడానికి ఇళ్ళ మధ్యలో ఉన్న ప్రోగ్రామ్ లేఅవుట్ ఇది. చాలా అతి తక్కువ ప్రైస్కి లాంచ్ చేసాము. కేవలం యాక్చువల్గా ఏంటంటే మనుబోలు హైవేకి సంబంధించి 1 లక్ష రూపాయలు అలా ఉంది అంకణం. ఇక్కడ కేవలం 40,000 రూపాయలు మాత్రం ప్రారంభించాము. ఇది ఆఫర్ ప్రైస్ మాత్రమే. సో ఇది త్వరలో మన ప్రైస్ పెరుగుతుంది కాబట్టి ప్రైస్ తక్కువ ఉన్నప్పుడు కొనుక్కుంటే మీ అందరికీ కూడా మంచి అప్రిషియేషన్ వస్తుంది. ఇది ready for construction, ready for registration. మంచి వాటరు, కేవలము ఇది చాలా హైట్ ప్లేస్లో ఉంటుంది. ఇక్కడ డెవలప్మెంట్స్ అన్ని అద్భుతంగా జరుగుతున్నాయి. సో ఈరోజు ఈ కార్యక్రమానికి మరి కన్నడ ప్రముఖ సినిమా యాక్టరు, తెలుగులో కూడా చాలా సినిమాలు నటించున్నారు మేడము. సో మేడం కూడా బెంగళూరు నుంచి ఇక్కడికి రావడం జరిగింది ఈ ప్రోగ్రాం కోసం. సో ఈ లేఅవుట్లో మంచిగా చాలా బ్యూటిఫుల్ ప్లాట్స్ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కొనుక్కొని మేమందరూ కూడా మీ ఆర్థికంగా ఎదిగేదానికి తోడ్పడుతుంది. సో ఈ అవకాశాలు సద్వినియోగం చేసుకుని కూడా కోరుకున్నాము. మీ అందరికీ thank you, thank you
sir మామూలుగా జిల్లాలో ఎన్ని లేఅవుట్లు వేస్తున్నారు సార్?
యాక్చువల్గా నెల్లూరు జిల్లాలో గూడూరు చుట్టుపక్కల ప్రాంతాలు, హైదరాబాదు, బెంగళూరు ప్రాంతాల్లో కూడా మేము చాలా ప్రాజెక్ట్స్ని మార్కెట్ చేస్తున్నాము శ్రేయ రియల్ ఎస్టేట్స్. సో ఇక్కడ మేము సుమారుగా 10,000 మంది ఎవరైతే ఉన్నామో నిరుద్యోగులు, చిరుద్యోగులు అందరూ ఏదైతే ఉన్నారో మేమందరం కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఆస్తి, ఆస్తి విలువ దాని గురించి తెలియజేసి, సో బడుగు బలహీన వర్గాలు, మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా అందరూ కూడా ప్లాట్ల మీద ఇన్వెస్ట్ చేసి వాళ్ళు కూడా ఆర్థికంగా పెరగాలనే ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమంతో మేమందరం కూడా ఆ విధంగా మార్కెట్ చేస్తున్నాము. చాలామంది ఈరోజు ప్లాట్లు కూడా ఏంటంటే 5 లక్షలు, 10 లక్షలు కూడా అందుబాటులో ఉన్నాయి కాబట్టి కొనుక్కుంటున్నారు. కొనుక్కున్న వాళ్ళందరూ కూడా మంచి అప్రిషియేషన్ వస్తుంది కాబట్టి సో ఈ అవకాశాన్ని మీరు కూడా సద్వినియోగం చేసుకొని ఆర్థికంగా ఎదిగేదానికోసంగా మీ అందరికీ కూడా ఖచ్చితంగా మీ భూమి మీద పెట్టే ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో అది మీ పిల్లల భవిష్యత్తుకి ఉపయోగపడుతుంది కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అందరూ కూడా ప్లాట్లు కొనుక్కొని ఇన్వెస్ట్మెంట్ కోరుకుంటున్నాం. Thank you.
చాలా సేవా కార్యక్రమాలు చేశారు. ఎలాంటి సేవా కార్యక్రమాలు చేశారు?
అంటే జనరల్గా మా దగ్గర ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఆర్థికంగా భరోసా కోసంగా మేము ప్రోగ్రామ్ చేస్తున్నాము. ప్లస్ ఎవరికి ఏదైనా అవసరం ఉన్నా కానీ మనం చేస్తూ ఉన్నాము. సో ఇంకా ముందుకెళ్ళేది మేము కంపెనీ ప్రారంభించి కేవలం 2 సంవత్సరాలు మాత్రమే అయింది. సో ఈ ఇంతలోనే మేము అనేక మందిని స్థిరాస్తిపరులుగా చేసే అవకాశం భగవంతుడు మాకు అనుగ్రహించినాడు. యాక్చువల్గా ఏంటంటే ఒక ఆస్తి అంటే ఒక కుటుంబానికి ఒక భరోసా కాబట్టి అలాగే చాలామందిని ఆస్తిపరులుగా చేసిన కోసంగా భాగంలో మేము కూడా ప్రయత్నం చేస్తున్నాము. సో మమ్మల్ని మా కంపెనీ పెట్టినప్పటి నుంచి కస్టమర్లు అయితే ఏమి అందరూ కూడా మమ్మల్ని ప్రేమించి మా అసోసియేట్స్ మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు ఎంతో సహకరించి ప్లాట్లు కొనుక్కున్నారు. అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you sir.
ఎంత బాగా జరిగిందని నేను ఫస్ట్ రాను అనుకున్నాను, బట్ నేను రాకపోతే చాలా పెద్ద ఆపర్చునిటీ మిస్ అయ్యేది. మీ అండ్ శ్రేయ ఫ్యామిలీ అందరికీ హార్ట్లీ welcome. And stage మీద ఉన్న all the dignitaries and landlords మీకు అందరు. సో నాకు తెలీదు మీరు శ్రేయతో ఎంత టైం నుంచి కొలాబరేట్ అయ్యారని, బట్ నా personal experience I just want to tell you that 3 months, yeah, నా ఆల్మోస్ట్ నేనే సీనియర్ అనుకుంటా. సో వన్ ఇయర్ ఎక్కువ అయింది. So I just wanted to tell you, sir, me life the best decision శ్రేయతో collaborate అయ్యేది. ఎందుకంటే నేను చాలా పర్సనల్గా చూశాను. సో శ్రేయ 3 ఇయర్స్లోనే చాలా యంగ్ అండ్ ఎనర్జెటిక్ కంపెనీ అయినా కూడా సో చాలా మైల్ స్టోన్ని అచీవ్ చేసింది. And I just want to wish Shreya, గూగుల్లో రియల్ ఎస్టేట్ అంటేనే శ్రేయ పేరు రావాలి అని కోరుకుంటాను నేను. సో ఫర్ షూర్ త్వరలో అది అవుతుంది అనుకుంటా. సో I hope 2024 Shreya అనుకున్న దాన్ని సాధించింది. అండ్ 2025 కూడా ఇంకా చాలా సక్సెస్ శ్రేయకి రావాలి అని మనస్ఫూర్తి. చెప్పాలంటే హైవేకి చాలా దగ్గరలో ఉంది. సో చూడ్డానికి చాలా పాజిటివ్ వైబ్, శ్రేయ లాగానే చాలా పాజిటివ్ వైబ్ ఇస్తుంది. And congratulation Venkateswarlu and Venkaiah sir for taking up this project. And ఎప్పుడు హస్బెండ్ అండ్ వైఫ్ లాగానే ఉంటారు, ఎప్పుడు కలిసే ఉంటారు. సో కలిసి ఈ ప్రాజెక్ట్ని కూడా చాలా తొందరగా ఫినిష్ చేయండి అని కోరుకుంటాను. అండ్ స్పెషల్ thanks మీకు సార్, నన్ను ఈరోజు ఇక్కడికి వచ్చేలాగా చేసినందుకు. నాకు నిజంగా ఓపికనే లేదు. నేను అదేంటో తెలీదు, 2025 ఇక్కడే శ్రేయ ఫ్యామిలీతోనే సెలబ్రేట్ చేసుకొని ఇంటికి వెళ్ళి కొన్ని షూట్స్ చేశాక ఆల్మోస్ట్ 15 డేస్ నుంచి ఇంట్లోనే ఉన్నాను, అన్ని షూట్ క్యాన్సిల్ చేసుకొని. So after 15 days first time బయట ప్రపంచం చూస్తున్నాను నేను. అండ్ అది శ్రేయ ద్వారానే అయింది. And I'm very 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 thankful. నాకు వర్డ్సే లేదు, ఏం మాట్లాడడానికి రావట్లేదు. ఎందుకంటే పొద్దున్నే వచ్చేటప్పటికి నాకు ఆల్మోస్ట్ నాకు అయిన టైర్డ్నెస్ కానీ అన్నీ మర్చిపోయాను. సో ఈరోజు ఇక్కడ ఎవరెవరు ఇక్కడ ప్లాట్ తీసుకుంటారో వాళ్ళకి వచ్చేటప్పుడు ఫ్లవర్స్ అన్నీ పెట్టి ఎంత హ్యాపీనెస్ స్ప్రెడ్ చేశారో, అలాగే మీ తీసుకున్న వాళ్ళందరి లైఫ్లో అంత హ్యాపీనెస్ రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అండ్ నిజంగా నాకు చాలా చాలా మాట్లాడాలని ఉంది, బట్ జోనా సార్ ఫస్ట్గా అన్నారు టూ టూ వర్డ్సే మాట్లాడాలి అని. And please excuse my voice, చాలా బ్యాడ్ ఉంది నా థ్రోట్. సో మీ అందరినీ చూస్తే నాకు ఏదో ఒక, నిజంగా చెప్తున్నాను, ఏదో ఒక positive vibe, specially Shreya family. నేను నెల్లూరు మాత్రమే చాలా ఎనర్జెటిక్ అనుకున్నాను. నెల్లూరు చుట్టుపక్కల ఉన్న ఊర్లు అందరూ అంతే ఎనర్జెటిక్గా ఉన్నారు. So thank you so much for the warm welcome. మీ అందరినీ చూస్తే నాకు ఒక చిన్న స్టోరీ గుర్తొస్తుంది. ఏంటంటే అంటే ఎంత పాజిటివ్గా ఉన్నారు అని చెప్పడానికి కోసం ఎప్పుడో చదివింది, నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు, గుర్తున్నంత చెప్తాను. సో ఒక ఫాదర్ తన సన్కి ఒక వాచ్ ఇచ్చి చెప్తారంట, ఇది నీ గ్రాండ్ ఫాదర్ నాకు ఇచ్చిన వాచ్, ఈ వాచ్ ఇప్పుడు మనకి కష్టకాలకి హెల్ప్ అవుతుంది, నువ్వు దీన్ని తీసుకెళ్ళి జ్యువెలరీ షాప్లో అడుగు, ఎంతకి తీసుకుంటారని. అప్పుడు అతను జ్యువెలరీ షాప్కి వెళ్ళి అడిగి రిటర్న్ వచ్చి డాడీకి చెప్తాడంట, ఓన్లీ $100 ఇస్తారని చెప్పారు అని. అవునా, సరే అయితే బ్యాంక్ అంటే పాన్ షాప్కి వెళ్ళి అడుగు ఎంత ఇస్తారంటే, అతనికి అక్కడికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చి చెప్తాడంట, ఓన్లీ $10 ఇస్తారు, ఇది చాలా ఓల్డ్గా ఉంది, రస్టెడ్ అయింది డాడీ అంటారంట. సో మళ్ళీ అతను అంటాడంట, మ్యూజియంకి వెళ్ళి అడుగు ఎంతకి ఇస్తారు అని అడిగితే, మ్యూజియం హ్యాపీగా రిటర్న్ వచ్చి అంటాడంట, మ్యూజియంలో $150,000 అడిగారు, ఇది చాలా రేర్ పీస్ అంట డాడీ అంటారంట. సో అప్పుడు డాడీ అతనికి అంట, ఫాదర్ సన్కి అంటాడంట, "I just wanted to tell you that right place will always value you in the right way" అని. And don't find yourself in a wrong place and later don't get angry if you are not valued enough అని. ఓకేనా? So and if somebody knows your value, అంటే ఎవరికైనా మీ వాల్యూ తెలిస్తే వాళ్ళు మిమ్మల్ని ఖచ్చితంగా అప్రిషియేట్ చేస్తారు. అలాగే మీరు.